వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ నంద్యాల జిల్లా డోన్ సచివాలయ ఉద్యోగులు మున్సిపల్ కార్యాలయం వద్ద తమ సమస్యల పరిష్కారం కోసం నిరసన తెలియజేస్తూ ముఖ్యంగా బదిలీలు సర్వీస్ నిబంధనలు ప్రమోషన్లు వంటి అంశాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కరించాలని వారు కోరుతున్నారు ఈ సందర్భంగా ఐదేళ్లు పూర్తి చేసుకున్న ఉద్యోగుల బదిలీల ప్రక్రియలో గందరగోళం నెలకొంది దీంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు అనంతరం సచివాలయ ఉద్యోగులు సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ మరియు ఆర్డీఓ వారికి వినతి అందజేశారు ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు చేరుగా ఉంది ఈ జీవో నెంబర్ ఫైవ్లో నేటివ్ మండలాన్ని కారణంగా చూపిస్తే నేటివ్ మండలంలో మేము ఉండకూడదు పక్కన ఏదైనా వేరే మండలానికి వెళ్ళిపోవాలన్నట్టు చూపిస్తున్నారు ఇక్కడ నేటివ్ మండలం అనేది యాజ్ పర్ స్టడీ సర్టిఫికేట్లు మా గ్రామాల్లో పాఠశాలలు లేనందువల్ల మండల స్థాయిలోనే ప్రతి ఊర్లో కూడా చదువుకోవడం జరిగింది కాబట్టి ఇక్కడ మండలాన్ని ప్రాతిపదికగా తీసుకుంటే కనుక ఉద్యోగి కూడా నష్టపోతాడు అందులో మేము ఏంటి అని అంటే ఇంకా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది స్టార్ట్ అయిన తర్వాత పిల్లలకి అడ్మిషన్స్లు అన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు సడన్గా మీరు ఈ నిబంధన పెట్టడం వల్ల మా పిల్లల భవిష్యత్ ఏమి తర్వాత కుటుంబాల యొక్క భవిష్యత్ ఏమి మా పరిస్థితిని మాకు మీరు ఇస్తున్నటువంటి జీతాలని ఒకసారి కన్సిడర్ చేసుకోవాలని వేడుకుంటున్నాము ఇంకొక విషయం ఏంటి అనంటే రేషనలైజేషన్ చేసినారు రేషనలైజేషన్లో భాగంగానే చాలామంది ఉద్యోగుల్ని మిగులు ఉద్యోగులుగా చూపించడం జరిగింది రేషనలైజేషన్ అంటే మిగులు ఉద్యోగులు ఎట్లాంటివి వస్తారు రేషనలైజేషన్లో మిగులు ఉద్యోగులు ఎవరైతే వచ్చినా వచ్చినారని మీరు కౌంట్ చూపించినారో వాళ్ళందరికీ కూడా ప్రాపర్గా ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇస్తున్నారు ఏ స్టాండర్డ్ ఉద్యోగాలు ఇస్తున్నారు అనేది కూడా మాకు చూపించాలని కోరుతున్నాము ఇవేవి చేయకోకుండా ట్రాన్స్ఫర్ చేయటం వల్ల చాలా నష్టపోతాము ట్రాన్స్ఫర్స్ మీరు ప్రమోషన్స్ ఇస్తే ఖాళీలు ఏర్పడతాయి ఆ ఖాళీలలో ఎవరైతే మిగులు ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళని పెట్టుకోవచ్చు ప్రమోషన్స్ తర్వాత మిగులు ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటివి అదేవిధంగా ఆర్థికంగా మాకు రావాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ని కూడా ఇవ్వాలని కోరుతున్నాము సర్వీస్ ని దయచేసి రెగ్యులరైజ్ మాకు సర్వీస్ ని కల్పించాలని కోరుతున్నాము సర్వీస్ రూల్స్ లేకపోవడం వల్ల మేము చాలా నష్టపోతున్నాము ఒక డిపార్ట్మెంట్ కాదు ఎన్ని డిపార్ట్మెంట్స్ మాకు వర్క్స్ చెప్తే అన్ని డిపార్ట్మెంట్ వర్క్స్ని మేము చేయాల్సి వస్తుంది దీనివల్ల మాకు పని ఒత్తిడి పెరిగిపోయి మానసికంగా కూడా మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని తెలియజేసుకుంటున్నాము మరి ముఖ్యంగా అండి మేము చెప్తూ పోతే ఇంకా ప్రతి విభాగపు కార్యదర్శి కూడా ఎంతో బాధలు పడుతూనే ఉన్నాము అవన్నీ ఇప్పుడు ప్రస్తావించాలనుకోవట్లేదు మాకు ఎన్ని బాధలు ఉన్నా కూడా ఎంత కష్టమైనా పని చేస్తున్నాము కేవలం ఎందుకంటే కుటుంబాలతో ఉంటున్నాం కాబట్టి మేము పని చేయడానికి మేము మాకు మనస్కరిస్తుంది మీరు ఇప్పుడు మమ్మల్ని కుటుంబాల నుంచి వేరు చేసి ఇంకో చోట ఎక్కడో పోయి పని చేయాలంటే అలాంటప్పుడు ప్రభుత్వము మాకు అవసరమైనటువంటి ఆర్థికపరమైన ప్రయోజనాలను కల్పించిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ అనేవి చేయాలని ఈ విషయంలో డిమాండ్ చేస్తూ ఉన్నాము మీరు చెప్పిన ప్రతి పనికి కూడా మేము ఏ రోజు నిరసన కార్యక్రమం పెట్టిండేది లేదు ఈరోజు మా నిరసనకు కారణం ఏంటి అని అంటే మాకు ఖచ్చితంగా ఈ జీవో నంబర్ ఐదును ముందుగా సవరించి ప్రమోషన్ ఛానల్ ఇచ్చి తర్వాతనే ట్రాన్స్ఫర్స్ అనేవి ఇవ్వాలని ప్రతి ఉద్యోగి మా సచివాలయంలో పనిచేసే ప్రతి విభాగపు ఉద్యోగికి కూడా మేము ఏ డిపార్ట్మెంట్ లో పనిచేయాలి ఎవరి కింద పనిచేయాలి అని ఒక క్లారిటీ ఇవ్వాల్సింది జిల్లా కోచ్ మాట్లాడుతున్నాను ఈరోజు అంతా మేము గ్రామ వాడ సచివాలయ ఉద్యోగులంతా డోన్ మున్సిపల్ కార్యాలయంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడానికి కారణం ముఖ్య ఉద్దేశం కూడా రేషనైజేషన్ అనేటువంటి ప్రక్రియను తీసుకొని వచ్చి మాకు మా మంత్రువర్ వాళ్ళు ఏం చెప్పిన అంటే ఇప్పుడే జరగవు ట్రాన్స్ఫర్స్ అని చెప్పిన తర్వాత కూడా మేమంతా ఇక్కడే స్కూల్లో పిల్లలు అందరూ జాయిన్ చేయించిన తర్వాత ఇప్పుడు వెంటనే మధులే కార్యక్రమం చేపట్టడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే జియో నెంబర్ ఫైవ్ని తీసుకొని వచ్చి ప్రభుత్వం ఏం చేసిందంటే నేటు మండలి ఆప్షన్ తీసుకొని వచ్చింది ఇది ఉద్యోగస్తులందరికీ చాలా ఇబ్బందికరమైనటువంటి సమస్యగా మారింది ఎందుకంటే ఎక్కడో పిల్లల్ని చదువుకొని వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేయడం అంటే అది చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ముఖ్యంగా ఏంటంటే మేము మొదటి నుంచి మొదటి నుంచి ఒకటే అడుగుతున్నా ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ ఉన్నటువంటి ఇబ్బందులే మాకు ఉన్నప్పటికీ కూడా కనీసం మమ్మల్ని సీనియారిటీ లిస్టు కూడా ప్రకటించకుండా ఎటువంటి సర్వీస్ రూల్స్ ని ఫ్రేమ్ చేయకుండా ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉన్నటువంటి కనీస అవసరాలు కూడా తీర్చకుండా ఈరోజు వెంటనే బదిలీ చేపట్టడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి సమస్యగా మారింది కాబట్టి మేము ప్రభుత్వం ఒక్కటే అడుగుతున్నాము మొదటిగా సీనియారిటీ లిస్టుని డిక్లేర్ చేసిన తర్వాత ఎవరు లైన్ డిపార్ట్మెంట్ వారానికి కల్పించిన తర్వాత ఆ లైన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి సర్వీస్ ని ఫ్రేమ్ చేసిన తర్వాతనే బదిలీలు చేపడితే ప్రభుత్వ ఉద్యోగులందరికీ న్యాయం జరుగుతుందని కూడా మేము అడుగుతున్నాము అదేవిధంగా తోటి మహిళా పోలీసులు ఉద్యోగులు ఉన్నారు వాళ్ళు కూడా హోమ్ డిపార్ట్మెంట్లో ఒక ఆప్షన్ ఇచ్చారు మళ్ళీ ఇప్పుడు తర్వాత ఒక గంటక మళ్ళీ డిసేబుల్ చేయడం జరిగింది వాళ్ళు కి పంపిస్తారా లేదంటే హోమ్ డిపార్ట్మెంట్ పంపిస్తారా అనేది కూడా వాళ్ళకు కూడా మహిళా ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వం వెంటనే చేయాలని క్లారిటీ ఇవ్వాలని కూడా మేము అడుగుతున్నాము అదేవిధంగా ఎంతో మందికి మా డోన్ మున్సిపల్ కార్యాలయంలో ఎంతో మందికి అరేజ్ బిల్లు కూడా గత నాలుగు సంవత్సరాల అరేజ్ బిల్స్ కానీ ఎటువంటి పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంతవరకు మాకు పడలేదని కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము మా గత ప్రభుత్వంలో ఏవైతే తప్పులు జరిగి ఉన్నాయో కనీసం ఈ ఈ ప్రభుత్వం అయినా ఈ తప్పులను సవరించాలని కూడా మేము ముఖ్యమంత్రి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాము మా బాధను కనీసం వినన్ని కూడా అడుగుతున్నాము కాబట్టి ఈ పత్రిక ముఖంగా కానీ మేము గ్రామ వాళ్ళ సత్తుల ఉద్యోగులందరి తరఫున ప్రభుత్వాన్ని ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము వెంటనే జీవో నెంబర్ ఐదును వెంటనే సవరించి సీనియారిటీ లిస్ట్ని డిక్లేర్ చేసిన తర్వాత మా ప్రమోషన్ ఛానల్ని డిక్లేర్ చేసిన తర్వాతనే బదిలీ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నా పేరు సురేంద్ర నేను గ్రామ ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను ఈరోజు మున్సిపల్ ఆఫీస్ డోన్ మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో మా సచివాలయ తోటి సచివాలయ ఉద్యోగులందరితో ఒక నిరసన నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ దాదాపు ట్రాన్స్ఫర్లు అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంటాయి కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈరోజు ఈ నెల ట్రాన్స్ఫర్లు అనేది ట్రాన్స్ఫర్లు అనే కోసం జివో నెంబర్ ఐదు రిలీజ్ చేసింది జీవో నెంబర్ ఐదులో నిబంధన ఏం పెట్టారంటే నేటివ్ మండల్లో ఏ ఒక్క ఉద్యోగి అయినా విలేజ్ వార్డు సెక్రటరియేట్ ఎంప్లాయీ ఎవరు కూడా నేటివ్ మండల్లో ఉండకూడదనే నిబంధన పెట్టారన్నమాట మేము రెండు వేల పంతొమ్మిదిలో అక్టోబర్ రెండు నాడు ఆంధ్ర గాంధీ జయంతి రోజు లోకల్ బాడీ లోకల్ గవర్నెన్స్ కింద రిక్రూట్ అయినాం రాజ్యాంగ సవరణ డెబ్బై రెండు డెబ్బై మూడు అందులో లోకల్ బాడీ గవర్నెన్స్ కింద మేము సచివాలయ ఉద్యోగులుగా నియమించబడ్డాక ఇప్పుడు ఈరోజు మా లోకల్ మండలం లోకల్ బాడీలో పనిచేయకుండా ఎక్కడో చోట పోయి పనిచేయాలనేసి నిబంధన పెట్టడం ఎంతవరకు కరెక్ట్ ఏ మండల స్థా మండల స్థాయి అధికారికో జిల్లా స్థాయి అధికారికో ఉండాల్సిన నిబంధన కేవలం సచివాలయ ఉద్యోగులకు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఆరు సంవత్సరాలు అయింది కూర్చి దాదాపు ఆరు సంవత్సరాలు అవుతుందని ఇంతవరకు ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగికి ఒక డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన వాడు అనేది చెప్పలేకపోతున్నారు సచివాలయ ఉద్యోగి ఒక ఒకసారి ఒక కార్యాలయంలో అన్ని అన్ని రకాల ఉద్యోగులు ఉన్నారు కానీ వాళ్ళు ఏ ఏ ఏ ఏ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తున్నారు అనేది వాళ్ళకే క్లారిటీ లేదు మాకే క్లారిటీ లేదు చాలా సతమతం అవుతున్నాం దీన్ని గత ప్రభుత్వం సవరించకపోగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం కూడా మేము ఈ ప్రభుత్వం మీద ఎంతో ఆశలతో సవరించుతారని మేము చాలా ఆశలు పెట్టుకున్నాము కానీ అది చేయకపోగా ఈరోజు రేషనలైజేషన్ ఆ ప్రాసెస్తో రేషనలైజేషన్లో ఏ ఉద్యోగి ఎక్కడ ఉంటాడనేది తెలియకుండా ఒక ఉద్యోగికి ఒక సచివాలయంలోనే ఒక ఉద్యో అందరికి సమాన పని అని చెబుతూ కానీ ఒక్కొక్క ఉద్యోగికి రెండు సచివాలయాలు కేటాయించడం జరిగింది అది ఎంతవరకు కరెక్ట్ ఆ రేషనైజేషన్ పారసెస్లో కొంతమంది మిగులు ఉద్యోగులని చూపిస్తున్నారు ఆ మిగులు ఉద్యోగులు ఎవరు ఏం చేస్తారు మిగులు ఉద్యోగులతో ఎక్కడ చూపిస్తారు అనేది ఎక్కడ క్లారిటీ లేదు డిప ఎవరికి క్లారిటీ ఉద్యోగులకు క్లారిటీ లేకపోగా జిఎస్డబ్ల్యూఎస్ శాఖ అధికారులకు కూడా క్లారిటీ లేదు ఎన్నిసార్లు ఎన్ని వినతులు మా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారు ఎన్నో వినతులు సమర్పించినా కూడా వాటికి నాన్ ఫైనాన్షియల్ అయినా కూడా ఒక్కటి కూడా సమస్యను పరిష్కరించలేదు ఈ రోజు రాష్ట్రం మొత్తం సచివాలయ ఉద్యోగులు మున్సిపాలిటీల్లో వాళ్ళ మండల కార్యాలయాల్లో అందరూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవో నంబర్ ఐదుని వెంటనే సవరించాలి అందరి ఉద్యోగులు ప్రతి ఒక్క ఉద్యోగులకి మహిళా పోలీసులకి అమెంటీ సెక్రటరీ ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి వెల్ఫేర్స్కి అడ్మిన్లకు అందరికీ ప్రతి ఒక్కరికి వాళ్ళ లైన్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్ ఛానల్ అనేది సృష్టించాలి ప్రమోషన్ ఛానల్ సృష్టించిన తర్వాత సర్వీస్ రూల్స్ పెయింట్ చేసి ఒక గెజిట్ నోటిఫికేషన్ వదలాలి అప్పుడే మాకు నమ్మకం జరుగుతుంది ఒక జీవోకి వదిలేయకుండా ఒక ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి ఒక గిజిట్ నోటిఫికేషన్ వదిలితే అప్పుడు మాకు నమ్మకం కుదురుతుంది అప్పుడు ఉద్యోగం అనేది బాగా చేస్తాం దాదాపు ఆరు ఈ ఆరు సంవత్సరాలలో కొన్ని కోట్ల సర్వీసులు అనేది మేము ప్రజలకు కల్పించినాం మా ఉద్యోగులు అర్ధర్ రాత్రులైనా మేల్కొని కూడా పనిచేసినారు ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క సర్వీస్ ఆధార్ సర్వీస్ నుంచి ప్రతి ఒక్క సర్వీస్ మా ఉద్యోగులు కలిపి చేస్తున్నారు కానీ మా మీదే పక్షపాతం చూపిస్తున్నారు ఎందుకనేది మా బాధ కలుగుతుంది ఇవన్నీ కన్సర్ చేసుకొని మీడియా ముఖంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మాకు ధన్యవాదాలు మాకు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు మాతోటి ఇక్కడ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మా సహ ఉద్యోగులందరికీ